ఇంకేంటి మరి సంగతులు?
ఏంది, ఏం చేస్తున్నావు అసలు? జాబ్ ఎలా ఉంది నీది?
ఆ! ఉంది, బానే ఉంది. కూర్చొని చేసేదే కదా! ఇంకా నడుస్తుంది. సాగుతుంది.
నేను ఈ మధ్య కూర్చొని చేసి చేసి కొత్తగా జాబ్ చేద్దామని ఏదన్నా బయట తిరిగే జాబు,
ఆ! ఆ!
మార్కెటింగ్ జాబ్ ఒకటి చూస్తున్నా.
ఆహా! మంచిదే.
హ్యాపీగా తిరగచ్చు ఇక రోజు బైక్ మీద.
ఆ! అవును. హ్మ్.
అలాంటి జాబ్ ఒకటి చూసా.
ఆ! ఎంతిత్తాడంట?
ఒక 20 వస్తుంది అనుకుంటా.
20కి నీ బండికి సరిపోద్ది కదా! నీకేం మిగులుతది ఇంకా? ఆ!
అంటే ఏమన్నా పైన ఏమన్నా ఇస్తారు అలవెన్స్లు.
ఆహా! ఓకే. ఓకే.
బైక్ పెట్రోల్ వాళ్ళే చూసుకుంటారు మ్యాక్సిమం.
అలవెన్స్‌లు హ్మ్. ఓకే. ఓకే.
ఇంకా మనం హ్యాపీగా తిరగడమే ఇంకా.
ఆ! ఓకే. ఓకే. హ్యాపీగా తిరగడం. ఆ! తిరగచ్చు అవును. నువ్వు ఈ ఈ రూమ్‌లో అదే ఒకే చోట ఉండి పొట్ట పెంచుకోవడం కంటే ఇది కొంచెం బెటరేలే.
ఉమ్.
అదే తగ్గుద్ది.
ఉమ్.
ఇది పర్లేదు, తిరిగితే కొంచెం తగ్గుద్దిలే. హ్యాపీస్‌గా ఉండొచ్చు.
అదే అదే బాగా హ్యాపీ ఈ మూల నుంచి ఆ మూల వరకు సిటీ మొత్తం తిరిగేయచ్చు.
కానీ కానీ అదే తిరగడం ఇప్పుడు మార్కెటింగ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇలాగ ఎల్‌బీ నగర్ నుంచి అటేమో ఆ చివర అదే అదే లింగంపల్లి.
అంతే ఇంకా నువ్వు కూకట్పల్లి ఉంటే ఎల్బీనగర్ లో కస్టమర్ ఉంటే ఆడకు పోవాలి.
హ్మ్.
ఎల్బీనగర్ లో ఉంటే ఇటు కూకట్పల్లి, ఇటు లింగంపల్లి ఇవన్నీ తిరగడం.
<coughs>
ఇంకా A to Z outer ring road మొత్తం మన కంట్రోల్లో ఉంటుంది.
ఆ! ఆ! అదే నీ కంట్రోల్‌లో నీ గుప్పిట్లో. ఆ! ట్రిపుల్ ఆర్ కూడా. రీజనల్ రింగ్ రోడ్డు అన్నీ.
ఆ, ఆ,
పటాన్ ఇటు పటాన్ చెరువు నుంచి అటేమో అటు అలాగా.
ఆ.
సో, కాకపోతే నలిగిపోతావు బాగా. ఒకప్పుడంటే నువ్వు అంటే అంటే బీటెక్ చేసి అప్పుడే వచ్చావు ఫ్రెష్‌గా, అప్పుడు జరిగినా జాయిన్ అయినా చేసుకోవచ్చు కానీ ఒకసారి లోపల సరుకులయి చూసుకున్నావా నువ్వు?
ఉమ్.
నీ బా
సరుకులా? ఏం సరుకులు?
నీ బాడీలోని హార్ట్ అనేది ఒకటి ఉంటది. హార్ట్, లివరు, కిడ్నీ ఏ కొన్ని ఉంటాయి.
ఆ, ఆ, ఉన్నాయి.
ఒకసారి అట్లా అడుగు సహకరిస్తాయా లేదో. ఇప్పుడు నువ్వు సర్కస్ ఫీట్లు అయి చేస్తానంటున్నావు కదా! ఈ 35+ ఏజ్‌లో నువ్వు మార్కెటింగ్ ఏదో అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా! అంటే ఇప్పటివరకు కూర్చొని చేసావు.
ఆహా. ఓ, ఆ.
అదా పొట్ట ఒకటి వచ్చింది. ఓకే. ఆ కిడ్నీలో నాలుగు నాలుగు రాళ్ళు వెనకేసుకొని ఉంటావు. ఇప్పటికి ఇప్పుడు నువ్వు మళ్ళీ బండి వేసుకొని బోయపాటి సీన్‌లాగా ఒక రేంజ్‌లో ఎలివేషన్స్ ఇస్తానంటే బాడీ ఔట్ ఆఫ్ కంట్రోల్ అయిపోద్ది ఒకసారి.
ఆ,
ఆ బాడీ కూడా అంటా ఉంటది, హెచ్చరిస్తా ఉంటది నిన్ను.
అంతే అలా అంటారా?
ఒరేయ్ బాబు, నువ్వు మనిషికి ఏ ఏ మనిషివిరా బాబు నువ్వు, సడెన్‌గా నువ్వు నన్ను మార్కెట్‌లో పెట్టేసావేంటి అంటది.
ఓ, అన్ని తిట్టుకునిద్ది అంటావా?
ఆ! అసలు బాడీ మనతో మాట్లాడద్ది.
రోజు మనతో మాట్లాడుతుందా?
ఆ!
మనం పట్టించుకోవట్లేదు అయితే.
ఆ! మరి అసలు ఎక్కడ పట్టించుకుంటున్నావు? నే నేనిలా ఉన్నానా?
ఆ,
అని మా నే నే నేను నన్ను బక్కగా ఉన్నాను కాబట్టి, ఒరేయ్ నువ్వు మనిషివా పశువా?
ఆ.
ఏం మనిషివిరా నువ్వు? లోపల ఖాళీగా ఉన్నాను కొంచెం పంపించరా.
ఓహో, నువ్వు ఈ మధ్య అసలే నాన్ వెజ్ కూడా మానేసావు.
ఆ! ఇది తింటున్నావా నువ్వు? ఒరేయ్! నేను ఇలా అయితే పోతానురా చెట్టుకెళ్ళిపోతాను. తర్వాత నీ ఇష్టం. అరే చెప్పింది. ఓరియమ్మ! ఇదొకటుందా అని చెప్పేసి అసలే సమ్మరు.
ఆ, ఆ,
ఇంకా ఫ్రూట్సో, గీట్సో ఏవో ఉంటాయి కదా! ఇంక అలాగా ప్రోటీన్స్ ఉన్నాయి.
ఆ. అవి లైట్ గా తీసుకుంటున్నావు.
<coughs> లోపలికి పంపిస్తున్నాను.
ఆహా, లైట్ పంపిస్తున్నావు.
ఆ!
అది నాన్ వెజ్ పక్కన నాన్ వెజ్, నువ్వు ఈ మధ్య నాన్ వెజ్ మానేసినట్టున్నావు, అది ఇబ్బంది పడుతుందేమో చెప్పలేక నీకు.
ఆ! ఆ! పడతది. తెగ తినేసిందని ఇంతకు ముందు బాగానే. ఎప్పుడు ఇంతే. నేనెప్పుడూ పాపం అలవాటు చేయలేదు నాన్ వెజ్.
ఆ, నువ్వు అలవాటు చేయలేదు, అది తిట్టుకుంటుందేమో మరి.
ఆ! ఎవరో అందరూ
పక్కనోడు ఎవడన్నా నాన్ వెజ్ ఏంటంటే రే నాకు బెటరా అని.
ఆ! ఆ! అదే ఆ పక్కన ఆడు చూడరా మంచి స్మెల్ వస్తుంది. ఆడు చూసి నేర్చుకోరా. ఆడు ఎలా తింటున్నాడో చూడరా. ఆడు చూడరా ఆడు ఎలా చూసుకుంటున్నాడో కడుపుని. ఎంత బాగా చూసుకుంటున్నాడో. నువ్వు అన్నావు ఎందుకురా? నీ బతుకెందుకురా? అలా ఉండాలిరా. ఆడు చూడు ఊర పందిలో ఎలా ఉన్నాడో. నువ్వు చూడు ఎలా ఉన్నావో. ఆ ఊర పందిగాడి కడుపు ఏమంటదో తెలుసా? ఒరేయ్ నువ్వు మనిషివా పశువువారా? నువ్వు బట్టల బ్యాగ్ అనుకున్నావా ఇంకేమనుకున్నావురా? లోపలికి అలా పంపించేస్తున్నావు ఓ పొలమని. వచ్చిన కొత్తలో స్కూల్ బ్యాగ్‌లో ఉండేవాడిని. నీ ఎదవ తిండి వల్ల లగేజ్ బ్యాగ్‌లాగా అయ్యానురా. దొంగ సచ్చినోడా. ఆ పక్కన చూడు. ఆ న్యూస్ నేర్చుకోరా. నాజూగ్గా సన్నగా హ్యాండ్ బ్యాగ్‌లో ఉన్నాడు. లేడీస్ సంకలో హ్యాండ్ బ్యాగ్ లాగా. అలా ఉండాలిరా. ఎంత బాగా చూసుకుంటున్నాడో చూడండి.
రోజు సర్దుకోవడమే, బట్టలు సర్దుకున్నట్టు.
ఆ! ఇంక ఈడు బట్టలు సర్దుకున్నట్టు లోపల తోయడమే. ఆ కడుపు
ఈడు తోస్తా ఉంటాడు, అది సర్దుతా ఉంటా ఉంటది లోపల.
ఆ! ఆ కడుపు అలా తిట్టుకుంటా ఉంటది. నువ్వు మనిషివా పశువువారా?
ఎన్ని సర్దాలరా?
ఆ! ఆ బట్టలు అలాగా పంపుతూనే ఉన్నావు. కాలేజ్ బ్యాగ్‌లో స్లిమ్‌గా ఉండేదాన్ని. నీ అమ్మ నువ్వు ఏం మనిషివిరా? ఏం పుట్టుక పుట్టావురా నువ్వు? లగేజ్ బ్యాగ్‌లా చేసి దొబ్బించుకున్నావు అని చెప్పేసి అమ్మ బాబోయ్! చాలా దారుణంగా తిట్టుకుంటది కడుపు. ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది ఊరేస్తా ఉంటే కక్కుర్తిగాడు తిట్టుకోదా?
మొత్తం తిన్న తర్వాత ఒక కూల్ డ్రింక్ వేస్తాడేమో ఒక లీటర్.
ఆ! ఆ! మళ్ళీ అదొకటి. ఆ అయ్యగారు ఏదో డ్రైనేజ్ వాటర్ నింపినట్టు నింపుతాడు మళ్ళీని. <coughs>
ఆ, అది ఒక లీటర్ పడంగానే పార్ట్స్ అన్ని ఒక్కసారి లెగుస్తాయేమో.
అదేమో ఆ! అసల ఆడు తిన్న తిండికి, ఈ డ్రింక్‌కి సంబంధం లేదు. ఆ రెండింటిని మిక్స్ చేసి నేను పంపించలేక సత్తన్నాను. ఆ ఆ జీర్ణాశయం గాడి గోల అని చెప్పేసి ఏడుపుది.
నీకు మళ్ళీ మలబద్ధకం ఉంది అంటాడు.
ఆ! అసలు, అసలు ఈ కడుపుకి, మైండ్‌కి అసలు పొంతన ఉండదు. ఎప్పుడు డిఫరెన్స్‌లే.
ఆ, వాళ్ళు కొట్టుకుంటా ఉంటారేమో, కింద పంపించరా నేను సర్దలేకపోతున్నానని.
ఆ! అప్ ఆ! మేము మైండ్ మేము పైనుంటాం. కిందున్న వాళ్ళు చచ్చినట్టు ఉండాలి.
ఆ,
మేము చెప్పినట్టు ఇనాలి. మేము ఏది పంపిస్తే అది తినాలి అని మైండ్.
ఆ,
ఒరేయ్!
ఆ.
ఒరేయ్! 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 మైండ్ నా కొడకా! కడుపు కుళ్ళిపోయిందని నువ్వు షెడ్డుకెళ్ళిపోయావంటే నీ మైండ్ ఏం చేత్తదిరా? ఇలా చెప్తే, ఇలా అంటే ప్రాణం లేచొచ్చేద్దా?
ఆ.
ఇలా అంటే ప్రాణం లేచొచ్చేద్దా? <coughs> చచ్చిపోయి తొంగుంటానురా. నీకు అర్థం కావట్లేదు. ఇలాగే.
వాడు వాడు వాడికి ఒకసారి చెప్పరా, ఆలోచించమని మా గురించి అని చెప్పిద్ది.
ఆ! లేదురా. మేము మీ మాట ఇనంరా. మీ మీ స్థాయి తక్కువ.
ఆ,
ఇది మినిమమ్ డిగ్రీ ఉండాలి. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదని చెప్పేసి అంటాడు వాడు మైండ్ గాడు. ఇలాగా
ఆ,
ఇగ ఈ మైండ్, హార్ట్,
ఉమ్,
హార్ట్ గాడిని వీళ్ళందరూ చూసి కుళ్ళిపోతూ ఉంటారు. అంటే ఈ కడుపు గాని, కిడ్నీ గాని, లివర్ గాని మిగతా ఏవో ఉంటాయి కదా!
ఉమ్, ఉమ్,
ఇయన్నీ అడుగుతాయి. కళ్ళు, చెవులు, ముక్కు, నోరు అన్నీ అడుగుతాయి.
ఉమ్,
ఒరేయ్ హార్టు, నువ్వు మార్కులు కొట్టేద్దాం అనుకుంటున్నావు కదరా నువ్వు, నిజం చెప్పరా అంటున్నాడు.
ఉమ్.
ఏ ఏటి మార్కులు కొట్టేద్దామని? కాదురా, మేము ఒక ఓ 16 గంటలో, 17 గంటలో పని చేసి ఒక 8 గంటలు రెస్ట్ తీసుకుంటున్నావు. నువ్వేట్రా రెస్ట్ తీసుకోవు?
కొట్టుకుంటానే ఉంటా.
ఆ! అంటే నువ్వొక్కడివే బెస్ట్ ఎంప్లాయివా? బెస్ట్ ఎంప్లాయ్ అవార్డ్ కొట్టేద్దామనా?
ఆ,
ఒరేయ్ బొగ్గు, నేను పడుకున్నాననుకో రెస్ట్ ఇన్ పీస్ అయిపోతారురా మీరందరూనే. నే <laughs>
మీరు కూడా సైలెంట్ అయి పడుకోవాల్సిందే అంటారు.
ఆ! నేను రెస్ట్ తీసుకుంటే మీరంతా రెస్ట్ ఇన్ పీసే. అర్థమవుతుందా? నేను బెస్ట్.
నన్ను జాగ్రత్తగా చూసుకోని అంటాడేమో.
<laughs> మీరందరూ కలిసి నన్ను గౌరవించాలి. రెస్పెక్ట్ ఇవ్వాలి. హ్మ్.
పైకి మంచి బ్లడ్ పంపండి మీరంతా ఏదో ఒకటి చేసి.
ఆ! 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 నువ్వు మాకు చెప్పాలా? నీ పైనున్న మైండ్ గాడికి చెప్పు. ఆ పనికి మాలినోడు ఏది పడితే అది పంపిస్తాడు మా కడుపులోకి. ఏరా మైండు, ఆలోచించు కొంచెం నా గురించి కూడా.
ఆ,
నే
వాడు ఏది చూడంగానే తినేద్దామని ఫిక్స్ చేస్తున్నాడు వాడు.
<coughs> ఆ!
నువ్వు కళ్ళు నువ్వన్నా కొంచెం కళ్ళు మూసుకోవచ్చు కదా ఆ టైంకి. ఆ! ఎంత మూసుకుందామన్నా మగ్గుగా నన్ను మూయనివ్వట్లేదు. ఏం చేస్తాం? కనీసం ముక్కు నువ్వన్నా మూసుకోవచ్చు కదా! ఆ! నేను మూసుకుంటే మీరంతా సెట్‌గే. ఆ! ఇదొకటి ఉంది కదా మాకు. కానీ నోరు కనీసం నువ్వైనా సరే ఆ తిని ఆడు పంది తిన్నాడు తింటున్నాడు కదా!
ఆ,
మూసేయొచ్చు కదా! హ్మ్. మూసేస్తాను. ఆ తర్వాత కింద ఒకటి ఉంటది. పాపం అందులో దూరిపేస్తాడు. ఆడు ఆపడు.
ఆ,
ఆ ముడ్డి కింద ఒక బొక్క ఉంటది. ఆ బొక్కలో దూర్చేస్తాడు ఆడు. ఆడు ఎవడనుకుంటున్నావు? అది. అలాగా.
ఆ,
ఇలా తిట్టుకుంటాయి మన బాడీలోని పార్ట్స్. పాపం లోపల అంతర్గత యుద్ధం జరుగుతుంది. మనతోనే తిడతాయి. మనల్నే తిడతాయి.
ఉమ్,
ఇలా జరుగుతూ ఉంటది. కాబట్టి ఈ బాడీ పార్ట్స్‌ని మనం అడిగి, ఇగో నేను ఇలా మార్కెటింగ్ జాబ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఉమ్,
తిరగచ్చా? ఓకేనా? బ్యాక్ పెయిన్ వత్తది.
ఉమ్,
ఒరేయ్! నేను ఇప్పుడు నా పరిస్థితి వెన్నుపోటు ఒకసారి ఆగు.
ఉమ్.
వెన్నుపాము ఎలా ఉంది నడుము?
వెన్నుపూస వెన్ను వెన్ను వెన్నుపూస ఎలా ఉంది?
ఆ! వెన్నుపూస. ఒరేయ్! ఇప్పుడు వద్దురా. ఇప్పుడు పని అవ్వదురా. నువ్వు తిరిగావనుకోరా నేను పడుకుంటానురా నేను ఇంకా. పడుకుంటాను ఇంకా. కష్టం. కిడ్నీలు రెండు కొట్టేస్తారు రేయ్! వద్దు. నువ్వు ఇప్పుడు బండ్ల మీద సాహసాలు చేయొద్దురా.
ఆల్రెడీ కుర్చీలో కూర్చొని కూర్చొని నన్ను ఇలా వంగ పెట్టావు.
ఆల్రెడీ నువ్వు చేసేసావు సాహసం. జస్ట్ లేచి 2 అడుగులు అటు ఇటు ఎయ్యి. ఒక గంట వాకింగ్‌కెళ్ళు. మధ్య మధ్యలో లేస్తా ఉండు. నీళ్ళు ఎక్కువ తాగుతా ఉండు.
చిన్నప్పుడు స్ప్రింగ్ లా వంగేసే నన్ను
<coughs> ఆ!
రాడ్లా తయారు చేసావు.
ఆ! అసలు ఎంత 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 బాగుండేవాడిరా నేను. ఎలా చేసావురా? మరీ 35కే ముసలోడిని చేసావు కదరా మగ్గు అని చెప్పేసి తిట్టుకో.
చిన్నప్పుడు ఇద్దరం కలిసి బ్రేక్ డాన్స్లు వేసాం కదరా.
ఆ! అయ్యయ్యో! అయన్నీ అప్పుడండి. ఇప్పుడు కష్టమండి. <laughs> ఈ వెంకటేష్ కబుర్లే చెప్పొద్దు. ఇప్పుడు కూర్చొని కుదురుగా చేసుకో. పొట్ట ఒకటే వత్తది. నేను ఎలాగోలాగా మేనేజ్ చేస్తాను ఇంకొక 5 ఏళ్ళు, 6, 10 ఒక 6, 7 ఏళ్ళు. ఇప్పుడు నువ్వు మార్కెటింగ్ జాబ్ అని చెప్పి బండి మీద సాహసాలు చేసావనుకో, నేను ఎళ్ళిపోతాను ఒరేయ్ చెప్తున్నాను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. <laughs> అని చెప్పి అని చెప్పేసి అంటది.
ఆ,
అంతే. అందు గురించే వద్దులే ఇంకెందుకు మనకి. ఇప్పుడే కూర్చొని చేసేది బాలేదా నీకు? అది మన కుల వృత్తి. అలా ఎలా అంటావు నువ్వు? మళ్ళీ నువ్వు అది వదిలేసి ఆ!
కులవరు. అదే ఇంక ఈ లోపల ఇబ్బంది పెడుతున్నాయి కదా పార్ట్స్, కూర్చొని చేసినా గానీ అవి కూడా బయటికి ఏమైనా కదలరా అంటున్నాయి.
ఆ! బయట కావాలంటే కదులు ఒక అరగంట, ఒక గంట అలా కదిలేసి రాగానే నువ్వు మొత్తం జీవితం మొత్తం కదిపేసి వచ్చి ఇలా ఉన్నావు. కుది
మొత్తాన్ని పార్ట్స్
<laughs> నువ్వు మొత్తం కుదిపేస్తున్నావు ఆ గతుకుల్లో ఆటిల్లోని మొత్తం.
అవి షేక్ అవుతావు, షేక్ అవుతాయి ఏమో లోపల.
ఆ! అసలే ఎండాకాలం.
ఆహా.
నువ్వు గట్టిగా ఒక గంట తిరిగావంటే తొంగోడమే. <laughs>
వాటిని ఏసీలో జాగ్రత్తగా కాపాడాలి.
ఆ! మళ్ళీ సెలైన్ పెట్టాలి ఐసీయూలో చేర్పించి. అది
అరే నువ్వు నువ్వు గుడిసిపోయింది కాకుండా మమ్మల్ని కూడా.
<laughs> మరి కాబట్టి వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి మనం.
ఉమ్,
అంతకు మించి మనం ఏం చేయలేదు.
అదే.
అది. అంతే.
అయితే జాగ్రత్త చూసుకోవాలంట లోపల.
హ్మ్. అంతే. ఆ సరుకులు జాగ్రత్త. మీ సరుకులు జాగ్రత్త, మీ సరుకులు జాగ్రత్త అని చెప్పేసి బయట అనౌన్స్‌మెంట్‌లో చెప్తా ఉంటారు.
ఉమ్.
ఎక్కడికైనా ఎళ్తే.
మీ సరుకులు పోతే మాకు సంబంధం లేదు.
<laughs> ఇది అంతే. <coughs> హ్మ్. అది.
అయితే ఎలా తట్టు అయితే మార్కెటింగ్.
ఆ! ఇప్పుడు స్టంట్‌లయి చేయొద్దంటున్నాను.
ఓ దాని బాడీ తగ్గట్టు మనం చేసుకుంటా వెళ్తే బెటర్ అంటావు.
ఆ! హ్మ్. ఒకసారి టెస్ట్‌లయి చేయించుకొని అన్నీ ఎలా ఉన్నాయి? ఏంటి?
వాటికి కూడా కావాల్సింది ఇస్తే బెటర్ ఏమో.
హ్మ్.
నువ్వు కూడా మరి నాన్ వెజ్ మానేసావు తిట్టుకుంటే నువ్వు కూడా నాన్ వెజ్ స్టార్ట్ చేయి తినడం.
ఆ!
వాటికి బలం కావాలి కదా.
ఆ! అదే చూత్తాను అదే. అంటే మనకు మళ్ళీ
దానికి లేకపోతే దానికి రిలేటెడ్ గా ఏదన్నా చెయ్యి మరి.
హ్మ్. హ్మ్. అదే చేత్తన్నాను. నన్ను కూడా బాగా దారుణంగా
నువ్వేదో డైటింగ్ అని చెప్పి వాటిని నీరసంగా నీరసపడి నువ్వు నీరసపడిపోతున్నావు.
ఆ! దారుణంగా తిట్టుకుంటున్నాయి నన్ను కూడా. బీభత్సంగా తిడుతున్నాయి. అసలు ఆ తిట్లు నేను భరించలేకపోతున్నాను.
కొంచెం అది చూసేయరా,
హ్మ్.
కొంచెం ఆ ఫుడ్ వేయరా.
ఆ! ఒరేయ్! నువ్వు మనిషివి భోజనం అనేది ఒకటి ఉంటదని తెలుసా నీకు కాన్సెప్టు?
ఎన్ని రోజులైందిరా అన్నం తిని అంటాడేమో.
ఆ! ఒరేయ్! ఒరేయ్ లఫుట్టు ఫ్రూట్స్ అనేవి ఉంటాయని నీకు ఒక ఐడియా ఉందా అసలా? చిన్నప్పుడు పాఠాల్లో చదువుకున్నావు కదా! చదువుకున్నావా లేదారా నువ్వు? అరటిపళ్ళు, యాపిల్ ఇయన్నీ ఉంటాయి. తెలుసా నీకు? అయి ఎక్కడో కాశ్మీర్‌లో నువ్వు వెళ్ళిపోక్కర్లేదురా కాశ్మీరు. నువ్వు దొరుకుతాయి.
అయ్యాడు మార్కెట్లో
ఈ పక్కనే ఉంటాయి. నీకు వెళ్ళడానికి మలబద్ధకం అయితే నువ్వు ఆ ఫోన్ అదేంటి ఫోన్‌లో ఆర్డర్ ఇచ్చుకోరా.
యాప్స్
అది జెప్టోలోనో దేంట్లోనో.
ఇంటికే తెచ్చిస్తా.
ఆ! నీ బద్ధకానికి, నీ మలబద్ధకానికి నాకు సరిపోయిందిరా బాబు. ఏ మనిషివిరా బాబు నువ్వు నిజంగా.
తినేది కొంచెం.
ఆ! నువ్వు తినే అసలు నువ్వు తినే తిండికి, నువ్వు చేసే పనికి ఏమైనా బ్యాలెన్సింగ్ ఉందేట్రా? ఆ! స్పూన్ స్పూనంత తింటావు తిండి. పని మాత్రం కుంభాలు కుంభాలు ఏటి గిన్నెలకి సరిపడా పని చేస్తావు. నిజానికి అంత తిన్నవాడు కూడా పని చేయడురా అంతలాగా. నీకు బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు ఇస్తారా ఎవరన్నానే? <coughs> ఇలాగా
అవార్డు తీసుకోవడానికి నువ్వు ఉండవురా
రెస్ట్ తీసుకోరా, రెస్ట్ ఇన్ పీస్ అయిపోతావు. ఏ మనిషిరా నువ్వు అని చెప్పి గోల లోపల గోల చేస్తున్నా. నైట్ అయితే పాపం ఎందాక నడుంగాడు బాబోయ్ నొప్పి, బాబోయ్ నొప్పి అంటాడు. ఈ పక్కన కడుపుగాడు ఇంకెలా ఏడుస్తా
ఆకలి ఆకలి అంటాడు వాడు.
పేగులు అరుస్తూ ఉంటాయి. ఓరి బాబు మమ్మల్ని గుర్తించరా, మేము ఉన్నామని గుర్తించు, దయచేసి మేము ఉన్నామని గుర్తించు,
మాకు ఏదన్నా పని పెట్టరా అంటది.
మాకు ఇంత అన్నం పెట్టు, లేదంటే పైకి పంపించారా మొత్తానికి, ఈ బాధలు ఎందుకు మాకు. నువ్వు పెట్టి అరాకొరా ఫుడ్కి నిన్ను మళ్ళీ నడిపించాలి, ఆలోచించిలే చెయ్యాలి, నీకు శక్తిని ఇవ్వాలంటే ఎలా కుదురుతురా బగ్గు.
ఆ? మాకు పనులు లేక మేము పని చేయము కొన్ని రోజులు పోతే.
అసలే రిలాక్స్ అయ్యి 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 మొత్తానికి పని అంటే ఆ పని ఎలా ఉంటుందో కూడా మర్చిపోయాం మేము అని చెప్పేసి ఎలాగా.
అది పిండి మర ఆడించేవాళ్ళం అంతకుముందు.
నువ్వు మిక్సీ ఒరే
నువ్వు తిన్న చెత్త అంతా మిక్సీ చేసేవాళ్ళం.
అసలు
నువ్వు సడన్ గా పంపించకపోతే ఏం చేస్తాం మేము, మా పనే మర్చిపోతాం అంటే.
అదే కదా, మా కులవృత్తినికి మాకు దూరం చేయకండిరా, మా కులవృత్తి అదిరా. నువ్వు తర్వాత ఇలా సాహసాలు చేసి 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 డైరెక్ట్ ఆ చూపెట్టి దాంట్లోంచి రసం పంపిస్తారు, నీ తినడానికి తిండి తిండి అట్లేదని చెప్పేసి మింగలేకపోతున్నాడని చెప్పి. అప్పుడు మేమేం చేస్తాం, ఇంకా మా పని కూడా మీరే చేస్తారు బొమ్మరిల్లు పాదరు. <coughs> ఈడ మళ్ళీ నువ్వు అన్నం కూడా సరిగ్గా నవ్వలవు, ముద్దలా పెట్టుకుని మింగేస్తావు అని చెప్పేసి ఇలాగ.
ఆ, ఆ, అది జరిగించడానికి మేము నానా తిప్పలు పడుతున్నాం అంటదేమో.
అంతే కదా. నన్ను అమ్మాయి సంఖలో హ్యాండ్ బ్యాగ్లో ఉన్నాను కదరా, కొంచెం పెంచరా బాబు, కాలేజ్ బ్యాగ్ లాగా ఎంతసేపు అమ్మాయి సంఖలో ఉంటాను, కొంచెం నా సైజు పెంచు, కాలేజ్ అమ్మాయికి లైన్ వేసుకుంటానని చెప్పేసి అంటుంది. అది అలా ఉంటుంది పరిస్థితి. ఏ కావా ఇవన్నీ మనకే అదే మనం బాడీని పట్టించుకోవాలి, బాడీకి తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవాలి. అది నువ్వు కూడా జాగ్రత్త. <coughs> ఉంటాను మరి.
సరే సర్లే, మార్కెటింగ్ జాబ్ మనకి ఎందుకులే, ఏదన్నా మామూలు ఇంట్లో కూర్చొని చేసుకునేదే, లేకపోతే ఆఫీస్ లో కూర్చొని చేసుకునేది చేసుకోవాలి.
ఆఫీసులో కూర్చొని అటు మధ్య మధ్యలో లెగుతూ ఉంటే సరిపోద్ది.
డైలీ ఒక గంట ఎక్సర్సైజ్ పడితే బాడీకి.
అంతే. ఓకే మరి ఉంటా.
తిను, నువ్వు ఏదన్నా తిను.
అదే నువ్వు పంపిస్తావా మరి? తింటానులే. ఏ తింటాను తింటాను. పెంచాలి బాడీని, ఇలా ఉంటే కష్టం.
అదే.
పెంచేద్దాం.